నా అభిప్రాయం నాది, దాన్ని మా అమ్మెందుకు గౌరవించదు? కనీసం సపోర్ట్ చేయడానికి ఎందుకు ఇష్టపడదు?
అంజలి, అలాంటప్పుడు మనం మృదువుగా చెప్పి ఒప్పించాలి. అసలు ఈ రోజు మీ అమ్మగారిని ఇక్కడికి ఎందుకు రమ్మని పిలిచామో తెలుసా?
ఆ రవిగాడు పెద్ద పాపాల పుట్ట. ఆ పుట్టలోంచి ఓ పాపాన్ని బయటికి తీసి అంజలికి చూపించు. అంజలి వాడిని అసహించుకుంటుంది, వాడికి దూరం అవుతుంది.
నేను అదే ప్రయత్నంలో ఉన్నాను. కానీ అంజలిని కలుసుకుని రవి గురించి చెప్పే అవకాశమే నాకు దొరకడం లేదు.
అంజలిని బయటికి తీసుకొచ్చే ఏర్పాటు నేను చేస్తానమ్మా.
నువ్వా?
That's great అన్నయ్య, అలా అన్నావు బాగుంది. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు.
ఓకేరా. చంద్ర తరపు కూడా ఎవరన్నారేమో అడుగు. ఎలా చంద్ర, ఎవరన్నారా?
చేతిలో ఫైల్స్తో పాటు వచ్చాడంటే కొంతమందిని ఆల్రెడీ సెలెక్ట్ చేసే వచ్చుంటాడు.
ఒరే చంద్ర, మన ఆఫీసులో ఇంటర్వ్యూల సంగతి నేను ఇంకా చెప్పకుండానే నీకెలా తెలిసిందిరా?
నేను వచ్చింది ఆ విషయాలు మాట్లాడడానికి కాదు.
మరి
నేను ఓ ఉద్యోగం చూసుకుంటున్నానని చెప్పడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు చెప్పేది?
నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందన్నయ్య?
అవసరమే వచ్చింది. ఈ ఇంట్లో తిని కూర్చోవడం నాకు ఇష్టం లేదు.
అదేంట్రా, మన ఫ్యాక్టరీలు మనం తిరిగి సంపాదించుకున్నాగా.
కష్టపడి సంపాదించినవి కాదుగా అవి.
అన్నయ్య, ఇప్పుడు మనం ఎంతో కష్టపడి ఆ రాజుని బెదిరించి తీసుకున్న ఆస్తులే కదవి.
క్షమించండి, అడ్డదారులో సంపాదించిన ఆస్తిలో నాకు విలువలు కనపడడం లేదు.
అంటే అంటే ఏంటో నీ ఉద్దేశం?
నిజంగా ఆస్తి మనకే దక్కాలి అంటే నాన్నగారే ఇష్టపూర్వకంగా రాసి ఉండేవారు. ఆయనకు మన మీద మంచి అభిప్రాయం లేదు కాబట్టే రాయలేదు. పోనీ ఆ రాజీ అయినా అడిగిన వెంటనే ఇస్తే మన గౌరవం దక్కేది.
ఇప్పుడు ఆవిడగారే తనంత తానే తీసుకొచ్చి ఇచ్చింది కదా.
ఆవిడివ్వలేదు, అంజలిని అడ్డం పెట్టుకుని సంపాదించారు మీరు. ఓ ఆడదాని దయాభిక్ష మీకు బాగుంటుందేమో కానీ నాకు బాగోలేదు.
ఒకరి కింద పనిచేస్తే గంగాధరం గారి కొడుకులుగా మన పరువేం కావాలి?
పరువు గురించి మనం మాట్లాడటం అంత అందంగా ఉండదేమో. నలుగురితోటి చీ అనిపించుకున్నప్పుడు లేని పరువు ఇప్పుడు కావాల్సి వచ్చిందా?
అది కాదురా, పోనీ నీకు ఉద్యోగం చేయాలనిపిస్తే మన కంపెనీలో జాయిన్ అవ్వు.
చెప్పానుగా పాప అవసరం ఇంకా నాకు వద్దని. నిన్న మనమేంటో చూశాను, ఈరోజు మనమేంటో రేపు మనం ఏమవుతామో అన్నీ అర్థమవుతూనే ఉన్నాయి. అందుకే కళ్ళు తెరిచాను. మీరు కూడా మేలుకొని ఆ రాజీని అంజలిని కలిపితే మంచిది. ఆలోచించుకోండి. వస్తాను.
అన్నయ్య, ఏంటిది?
ఐశ్వర్య, ఏంటి ఆలోచిస్తున్నావు?
సందీప్, నేను నీతో చాలా విషయాలు చెప్పాలి.
నేను కూడా నీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి ఐశ్వర్య, అందుకే ఇలా బయటికి తీసుకొచ్చాను.
ముందు నన్ను చెప్పనివ్వు. నిన్న మీ అమ్మగారు మా ఇంటికి వచ్చారట.
అవును.
మా డాడీ వాళ్ళు చాలా దారుణంగా అవమానించారట.
అవును.
నేను ఆ విషయంలో వాళ్ళ తరఫున సారీ చెప్పాలని నీతో ఇలా వచ్చాను.
దానికి నువ్వేం చేస్తావు ఐశ్వర్య?
లేదు, నేనే ఏదో ఒకటి చెయ్యాలి. అంజలిని కాపాడాలి. ఎందుకో తెలుసా? అంజలికి మా రవిబాబాయికి నిశ్చితార్థం కూడా నిర్ణయిస్తున్నారు.
నో నో ఐశ్వర్య, అలా జరగడానికి వీల్లేదు.
మీ అమ్మగారిని బెదిరించడానికో వాళ్ళ నిర్ణయం తీసుకోలేదు. మీ మీద కక్ష తీర్చుకోవడానికే అలా చేస్తున్నారు.
లేదు ఐశ్వర్య, ఎలాగైనా నిశ్చితార్థం ఆగిపోవాలి.
అలా జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఎక్కడో చోట పొరపాటు జరుగుతుంది ఐశ్వర్య, దాన్ని అడ్డుగా చేసుకుని నిశ్చితార్థం ఆపగలమేమో.
కానీ అంత సాహసం నేను చేయలేనేమో. అంటే నాకేదో జరుగుతుందని నాకు భయం కాదు, కానీ నాకంత శక్తి ఉందా అని ఆలోచిస్తున్నాను.
నాకు మార్గం కనబడుతుంది ఐశ్వర్య.
ఏంటది?
అంజలిని ఎలాగైనా సరే బయటికి తీసుకొస్తే మన సమస్య తీరిపోతుంది.
అంటే?
ఏముంది, మీ వాళ్ళ కళ్ళు కప్పి అంజలిని బయటికి తీసుకొస్తే మా అమ్మ అంజలిని కలుసుకుంటుంది. మీ రవి గురించి, అతను చేసే దుర్మార్గాల గురించి సాక్ష్యాధారాలు చూపిస్తుంది. దాంతో అంజలి రవిని అసహించుకుంటుంది ఐశ్వర్య.
ఈ ఐడియా బానే ఉంది, కానీ వాళ్ళను ఎక్కడ కలపగలుగుతాం?
ఇందులో ఆలోచించేదే ఉంది ఐశ్వర్య, మీ ఇంటికి దూరంగా ఎక్కడైనా అంజలిని అమ్మ కలుసుకునే ఏర్పాటు చేయగలిగితే చాలు.
ఇదంతా ఎప్పట్లోగా జరగాలి?
ఈరోజే, ఈరోజు సాయంత్రంలోగా జరగాలి.
ఈరోజేనా?
అవును ఐశ్వర్య, మనకి మీ వాళ్ళు ఎక్కువగా టైం ఇస్తారని కూడా నేను అనుకోవడం లేదు.
టైం ఇవ్వరు సరికదా, అంజలిని కూడా వదలరు. చాలా జాగ్రత్తగా కాపలా కాస్తున్నారు. అయినా సరే నువ్వన్నట్లుగా అంజలిని ఎలాగైనా సరే బయటికి తీసుకొస్తాను.
ఐశ్వర్య, నిజంగా నా గురించి ఇంత రిస్క్ తీసుకోగలవా?
నీ ప్రశ్నలోనే సమాధానం కూడా ఉంది సందీప్. నీ గురించి ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను.
నిజమేనా ఐశ్వర్య?
అవును సందీప్, నువ్వు నాకెప్పుడూ పరాయి వాళ్ళ అనిపించవు.
Thanks Aishwarya, చాలా thanks.
ఏమండి, ఏమండోయ్, ఒక్కసారి కళ్ళు మూసుకోండి. నేను కళ్ళు తెరవమన్నప్పుడు మాత్రమే తెరవాలి.
ఇన్నాళ్ళు కళ్ళు మూసుకునేగా ఉన్నాను.
మీరేమిటి, మేం కూడా కళ్ళు మూసుకునేగా కష్టాలన్నీ భరించాం. ప్లీజ్ ఒక్కసారి కళ్ళు మూసుకోండి.
సరే.
ఇప్పుడు కళ్ళు తెరవండి.
ఎక్కడవే ఆ నగలు?
ఎక్కడివా? ఏమిటా పిచ్చి ప్రశ్న? మన ఆస్తులు కొంతవరకు మనకు దక్కాయి కదా, బ్యాంకుల్లో చెక్కులు చెల్లుతున్నాయి. అందుకే నేను అక్క వెళ్ళి ఈ నగలన్నీ కొని తెచ్చుకున్నాం. అమ్మయ్యా, ఇప్పుడైనా దర్జాగా బ్రతకొచ్చు.
చాలా బాగుంది.
ఏమిటి ఇప్పుడు మన పరిస్థితా?
కాదు, దిగజారిపోయిన మన స్థితి.
ఏమన్నారో అర్థం కావడం లేదు.
అర్థాలు వెతుక్కునే ప్రయత్నం మీరు ఎప్పుడూ చేయరు కనుక నా మాటలు మీకు అర్థం కావు. మీకు ఎంతసేపు డబ్బే ప్రపంచం. విచిత్రం ఏంటంటే ఈ ఇంట్లో మగాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా అంతే దుర్మార్గంగా ఉండడం.
అది సర్లేండి, రేపు ఒకసారి మనం డాక్టర్ని కలుద్దాం.
ఎందుకు?
మీ మైండ్ పూర్తిగా చెడిపోయినందుకు. లేకపోతే ఏంటండి, ఏదో చచ్చి చెడి మన ఆస్తి మనకి దక్కితే మిగతా వాళ్ళ సుఖంగా సంతోషంగా ఉండక ఇలా మూలుగుతారేంటి మీరు?
ఒక అమాయకురాలను అడ్డు పెట్టుకుని ఆ రాజీని బెదిరించి మనం డబ్బు సంపాదించాం. ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావు.
అయితే ఏమైంది?
అలా చేసినందుకు సిగ్గుపడాల్సింది పోయి ఇంకా అయితే ఏమైందని అడుగుతున్నావా? ఇన్నాళ్ళు మేం చేసిన పాపాలే శాపాలుగా మారాయి. ఆ కావేరికి మనకు తెలియకుండా అన్యాయం చేసి ఉరికంబానికి దగ్గరగా పోయి వెనక్కి వచ్చాడు ఆ రవి. అయినా బుద్ధి రాలేదు వాడికి. ఇంకో అమ్మాయి జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నాడు. మందలించాల్సిన అన్నయ్య వాడికి మద్దతు ఇస్తున్నాడు.
బావగారే కాదు, మేమందరం కూడా రవికి సపోర్ట్ చేస్తున్నాం. రవి అంజలిని మనస్ఫూర్తిగా ప్రేమించాడు, పెళ్లి కూడా చేసుకుంటాడట.
నేను నమ్మను. ఇంకా ఆ రవి ఆటలో సాగనివ్వను.
మీ మూర్ఖత్వంతో మన కొంప ముంచేలా ఉన్నారే. ఆ అంజలికి లేనిపోని చెప్పి ఈ ఇంటికి మీరే శత్రువు అవుతారా? మొత్తం ఆస్తి మన చేతుల్లోకి వచ్చేలోపు ఈ వ్యవహారం మీ వల్ల చెడిపోయిందంటే మాత్రం ఈ ఇంట్లో ఎవ్వరూ మనల్ని క్షమించరు. ముఖ్యంగా రత్న అస్సలు ఊరుకోదు, నన్ను పురుగును చూసినట్టు చూస్తుంది.
మరీ మంచిది, దుష్టులకు దూరంగా ఉండొచ్చు. అప్పుడు అంజలితో నేను నిజం చెప్పేస్తాను.
మీరు ఆ పని చేస్తే మాత్రం నేను ఊరేసుకొని చేస్తాను.
విజయ,
అవును, విజయనే మాట్లాడుతున్నాను. ఇదే నీతి నిజాయితీ మన దరిద్రం అనుభవించినప్పుడు గుర్తు రాలేదా? ఇందులో మన తప్పు ఎంతుందో ఆ రాజీ తప్పు కూడా అంతే ఉంది. మనకు రావాల్సిన ఆస్తులు మనం రాబట్టుకుంటున్నాం అంతే. కానీ ఆ రాజీలా పరాయి సొమ్ముకు ఆశించట్లేదే.
అది కాదు విజయ.
ఇంకేం మాట్లాడకండి. ఈ విషయంలో మీరు అంజలి మనసు మార్చాలని ప్రయత్నిస్తే ఇంట్లో ఎవ్వరు ఊరుకోరు. ఇంకా గట్టిగా చెప్పాలంటే మీకు పిచ్చి పట్టిందని నమ్మిస్తాం. అప్పుడు మీరెంత వాగినా అంజలి నమ్మదు. అంతవరకు తెచ్చుకోకండి, జాగ్రత్త.
హలో
హలో, శరణ్య ఉందండి? శరణ్య, నేను లాయర్ రాజేశ్వరి మాట్లాడుతున్నాను.
నమస్తే మేడం.
నమస్తే. శరణ్య, నీతో చిన్న పని పడింది, కాస్త మా ఆఫీస్కి రాగలవా?
తప్పకుండా వస్తాను మేడం.
ఈరోజు రాగలవా?
ఇప్పుడే బయలుదేరుతున్నాను.
Thank you మా, ఉంటాను.
సరే ఉంటాను మేడం. రాజేశ్వర్ గారు ఎందుకు ఫోన్ చేస్తుంటారు?
చాలు చాలు మైసమ్మ.
సరిగ్గా తిను బాబు, ఇట్టా తింటే నీ ఆరోగ్యం పాడైపోద్ది.
మైసమ్మ, ఈ మధ్య నాకు ఆకలి సరిగ్గా ఉండట్లేదు.
నువ్వే కాదు, మీ అమ్మ కూడా ఇట్టాగే అంటుంది. అయినా కడుపులో సముద్రం అంత బాధ ఉంటే ఇంక తిండేం సైత్తది?
మా కష్టాలు ఎప్పుడు తీరుతాయో నాకు అర్థం కావట్లేదు మైసమ్మ.
అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు బాబు. మీకు మంచి రోజులు వస్తాయిలే.
ఏం మైసమ్మా, మీ అమ్మగారు రాజీ కనపడ్డం లేదే?
వచ్చాయి శనిగ్రహాలు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ప్రయాణం ఏమిటో గాని ఒళ్ళంతా హూనం అయిపోయింది అత్తయ్యా.
అంతగా ఎందుకు రావటం, మొన్ననేగా వచ్చెళ్ళింది.
పెంచిన మమకారం కదా, అందుకే అంజలిని చూడకుండా ఉండలేకపోయాం.
ఎందుకు లేవే, నువ్వెన్ని చెప్పినా వాళ్ళు నమ్మరు. ఎరా అబ్బాయి, మీ అమ్మకి ఆవేశం ఎక్కువ కాబట్టి అలా ఆలోచిస్తుంది. కుర్రోడివి నువ్వైనా సక్రమంగా ఆలోచించొద్దు.
మీరు సందీప్ బాబుని అన్నం తిన్నీరా?
తినమను, ఎవరొద్దన్నారు? పెద్దవాళ్ళం కదా బాబు, నాలుగు మంచి మాటలు చెప్పాలి అనుకున్నాం.
ఒరే అబ్బాయి, మా మాట విని మీ అమ్మను ఒప్పించి ఆ రవికి మీ అక్కకి పెళ్లి చేస్తే మీరు సుఖపడతారా?
ముఖ్యంగా మీ అక్క తరపు వాళ్ళ వ్యాపారాలలో నువ్వు అజమాయిషి చేయొచ్చు.
రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అన్నట్టు నువ్వు అమెరికా గిమెరికా అన్నీ తిరిగి రావచ్చు.
అటు మీ అక్క భవిష్యత్తు, ఇటు నీ భవిష్యత్తు రెండూ మీ అమ్మ చేతిలో ఉన్నాయి. బాగా ఆలోచించు.
మీ అమ్మ మూర్ఖత్వం వలన నువ్వే చెడుతున్నావు.
మీ కర్మ. ఇంక సందీప్ బాబు నేను ఆపను. మీ చావేదో మీరు చావండి.
ఛీ, మీరు బంధువులా రాబందులా? అసలు మీరు మా ఇంటికి ఎందుకు వస్తారో, అమ్మ మిమ్మల్ని ఎందుకు రానిస్తుందో నాకు అర్థం కావట్లేదు. మా అమ్మని మీరు ఎందుకు వ్యతిరేకిస్తారో నాకు తెలియట్లేదు. మీకు డబ్బు పిచ్చి బాగా ఎక్కువగా ఉన్నట్లుంది. చూడండి, మీరు మా ఇంటికి రావాలంటే ముందు మర్యాద నేర్చుకోండి. మర్యాదగా మాట్లాడేటట్టయితేనే మా ఇంటికి రండి, లేదంటే మా ఇంటికి రావద్దు. ఒకవేళ వచ్చినా నోరు మూసుకుని పడి ఉండండి. చూడండి, నాకు నేనుగా ఎవరి జోలికి వెళ్ళను. నా జోలికి కానీ మా అమ్మ జోలికి కానీ ఎవరైనా వచ్చారంటే చంపేస్తాను. జాగ్రత్త.
అమ్మో అమ్మో, వీడికి కూడా ఇంత పౌరుషమైతే ఇంకేం చెప్పాలి?
మనమే కొంచెం తక్కువ మాట్లాడాల్సింది.
వీడి మొహం. ఇదిగో, మనం ఇక్కడికి రావడానికి కారణం వీడికేం తెలుసు? రేపు అంజలిని రవి పెళ్లి చేసుకున్నాడే అనుకో, మనం అటడిగేస్తాం. ఒకవేళ వాళ్ళ కథని రాజీ అడ్డం తిప్పిందే అనుకో, ఇటడిగేస్తాం. ఎటైనా లాభం చూసుకోవాలి మరి.
రాజీ పక్షాన కాదత్తయ్యా, రవి పక్షానే మనకు లాభం ఎక్కువ.
తెలుసు, అయినా ఎందుకైనా మంచిదని ఈ కొంపకొస్తున్నా. చూద్దాం ఏం జరుగుతుందో. ఏంటే ఇది, పంచదారా?
ఎలుకల మందు.
అమ్మో, అది ఇక్కడ పెట్టావేమిటి?
నీ మొహం మండ, అది తినే అన్నంలో పంచదార అనుకుని కలుపుకుంటే చచ్చి ఊరుకుంటాం. తీసేవే.
అది కాదండి, ఇంట్లో పందికొక్కులు తిరుగుతున్నాయి, ఇల్లంతా గుల్ల చెయ్యాలని చూస్తున్నాయి. అవును, ఎలకల మందుకు పందికొక్కులు సత్తాయండి?
ఆ
చస్తాయా లేదో మాకెలా తెలిసే?
అవును, మీకెలా తెలుస్తుంది? మీరు గాది కింద పందికొక్కులు కాదు కదా. కానీ ఈ యాల నా చేతిలో ఆటికి సావు మూడింది. ఈ ఇంటికి కానీ ఈ ఇంట్లో మనుషులకు కానీ ఎవరు ఆని తలపెట్టినా నాకు ఒళ్ళు మండుద్ది. ఈ ఎలకల మందు పెట్టి చంపేస్తాను.
ఎంత పొగరు దీనికి! అత్తయ్యా, ఇంతకీ ఈ ఎలకల మందు నీకోసమా నా కోసమా?
డబ్బా నీ సైజులోనే ఉందిగా, నీకై ఉంటుంది.
అదేం కాదు, మన ఇద్దరికీ అయి ఉంటుంది.
నమస్తే మేడం.
ఓ శరణ్య, రా కూర్చో.
పర్వాలేదు మేడం, ఎందుకు రమ్మని పిలిచారు?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కానీ ముందు నువ్వు కూర్చో. ఎలా ఉన్నావు?
చెప్పండి మేడం. బాగానే ఉన్నాను మేడం, కానీ కావేరిని మాత్రం మర్చిపోలేకపోతున్నాను. అది నా పక్కన లేని లోటు కనబడుతుంది మేడం. మరీ ఒంటరితనం ఆవించినట్లయింది మేడం.
అంతే మరి, ఒక మనిషి భౌతికంగా మన మధ్య లేకపోయినా తన ఉనికి బతికేది ఇష్టమైన వారి తలంపులలోనే.
అవును మేడం, కావేరి నాకింకా బ్రతికే ఉన్నట్లు అనిపిస్తుంది. నాకు న్యాయం చెయ్యరు అని గొంతెత్తి అరుస్తున్నట్టుంది మేడం.
కావేరికి న్యాయం జరగాలంటే ఆ రవి పాపం పండాలి. కానీ ఆ రవి పాపాలు చేసే కొద్దీ బలవంతుడైపోతున్నాడు. నేనెంత ప్రయత్నించినా వాడికి శిక్ష పడడం లేదు. అంతేకాదు, ఇప్పుడు మరో అమాయకురాలి జీవితంతో ఆటలాడుతున్నాడు.
ఏంటి మీరు చెప్పేది? వాడు మరో అమ్మాయిని మోసం చేయబోతున్నాడా? అయ్యో మేడం, మరి వాడిని ఆపలేమా?
ఆపాలనే నా ప్రయత్నం. అందుకే సాయం చేస్తావని నిన్ను పిలిచాను.